హలో అందరికీ, welcome to my channel Soni vlogs. మన ఛానల్ ఎవరినైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఏంటి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏంది ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేను మాత్రం మన బాలాపూర్ గణపతి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చూస్తే ఏం జనాలు లేరు, ఏం ఉండర్లే జనాలు అని అనుకుంటూ మేమైతే లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇలా సంతోషంగా వెళ్తున్నాం, చూడాలి లోపల ఎలా ఉంటుంది, ఏం టీం పెట్టారు ఈసారి అనేసి. ఫస్ట్ మనకి ఇట్లా ఇంట్రెస్ట్లో కాటమయ్య గుడి అనే ఉంటుందండి. అక్కడ ఫస్ట్ దర్శనం చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోవాలి. చూడండి, ఈసారి మాత్రం స్వర్ణగిరి టీం మాత్రం పెట్టారండి. మనం ఆల్రెడీ స్వర్ణగిరి చూసాం కాబట్టి ఇక్కడ నేను పెద్ద వీడియోని అయితే ఏం తీయలేదు. చాలా అంటే చాలా బాగా పెట్టారండి. ఇలా చూడండి, అక్కడికంటే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడనే జనాలు చాలా మంది ఉన్నారు. ఎవరైనా స్వర్ణగిరి చూడకుంటే ఇక్కడ బాలాపూర్ దగ్గరికి వచ్చి చూడండి, చాలా బాగా డెకరేషన్ చేశారు. అలా అక్కడ ఎలా ఉందో ఇక్కడ అలాగే తీశారండి. మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎవ్వరు లేకుండే మేము వచ్చి ఇట్లా నిల్చున్నామో లేదో చాలామంది గుంపులు గుంపులుగా వచ్చారు. వీడియో తీయడానికి కూడా అస్సలు వీలు కాలేదు. అయినా కానీ మీకోసం అనేసి నేనైతే తీశాను. ఈసారి గణేశుడు మాత్రము చాలా బాగున్నాడండి. రెండు కళ్ళు చాలలేదు చూడడానికి. ఈసారి గణేశుని ప్రత్యేకత ఏంటిదంటే చెవులు మాత్రము ఊలాడుతున్నారండి. అదే ప్రత్యేకత, అంతే. చాలా బాగుంది, చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది.
ఇక్కడ కొద్దిసేపు ఉండి సైడ్కి నిలబడి ఫొటోస్ వీడియో తీసుకొని బయటికి అయితే వెళ్ళిపోయామండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాతకి కొన్ని స్నాక్స్, షాపింగ్స్ మాత్రం అన్నీ చేసేసుకొని మేమైతే వెళ్ళిపోయాము. చూడండి ఫుల్ వీడియో. మీ సపోర్ట్ ఇంకా మాకు కావాలి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగో వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Okay, bye friends.